చంద్రబాబు నాయుడు గారు ఈ ఆరు సంవత్సరాల మూడు నెలల్లో తెచ్చినటువంటి ప్రభుత్వ ఉద్యోగాలు కేవలం ముప్పై రెండు వేల నూట ఎనిమిది.
ఆ.
అదే జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి రెండు సంవత్సరాలు కోవిడ్ ఉన్న శాశ్వత ప్రభుత్వ ఉద్యోగాలు రెండు లక్షల ముప్పై ఒక్క వేల మూడు, కాంట్రాక్ట్ ఉద్యోగాలు నలభై మూడు వేల తొమ్మిది వందల ఇరవై మూడు, అవుట్సోర్సింగ్ ఇతర ఉద్యోగాలు మూడు లక్షల డెబ్బై మూడు వేల నూట అరవై ఒకటి, మొత్తంగా ఆరు లక్షల నలభై ఎనిమిది వేల ఎనభై ఏడు.
ఉమ్.
మరి ఎవరు భూతం?
ఉమ్.
ఇంకా రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నటువంటి భూతం ఎవరు? నిరుద్యోగ రేటుకు సంబంధించి వస్తే దేశంలోనే నెంబర్ టూ నిరుద్యోగ రేట్లు ఆంధ్రప్రదేశ్. ముఖ్యమంత్రి
చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్న రాష్ట్రంలో ఈ దౌర్భాగ్యమా?
నెంబర్ టూ సార్, భారతదేశంలో అత్యధిక నిరుద్యోగ రేటు, నిరుద్యోగ రేటు ఎక్కువగా ఉన్న రాష్ట్రాల్లో మొట్టమొదటి రాజస్థాన్ ఉంటే రెండో ప్లేస్ ఆంధ్రప్రదేశ్ ఎనిమిది పాయింట్ మూడు పర్సెంట్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న ఈ సమయానికి.
ఆయన విజన్ తెలుసా దేశానికి అసలు? ఉమ్.
భారతదేశంలో నిరుద్యోగ రేటు ఐదు పాయింట్ నాలుగు పర్సెంట్ అయితే ఆంధ్రప్రదేశ్లో ఎనిమిది పాయింట్ మూడు పర్సెంట్.
ఉమ్.
ఇది విజనరీయా విషనరీయా? పెట్టుబడులకు సంబంధించినటువంటి దాంట్లో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా చూస్తే ముప్పై రెండు వేల ఎనిమిది వందల మూడు కోట్ల పెట్టుబడులు మాత్రమే వచ్చినాయి.
ఉమ్.
కేవలం ముప్పై రెండు వేల ఎనిమిది వందల మూడు కోట్ల పెట్టుబడులు. జగన్మోహన్ రెడ్డి గారు భూతం అయితే లక్ష లక్ష ఒక లక్ష నూట మూడు కోట్ల పెట్టుబడులు ఎలా వచ్చినాయి?
ఆ.
ఎంఎస్ఎంఈల పెట్టుబడులు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఇరవై ఆరు వేల ఎనిమిది వందల తొంభై రెండు కోట్ల పెట్టుబడులు, ఎనిమిది లక్షల అరవై ఏడు వేల ఐదు వందల ముప్పై ఏడు మందికి ఉపాధి వచ్చింది.
ఆ. ఓకే.
మేమున్నప్పుడు ముప్పై మూడు వేల నూట డెబ్బై ఏడు కోట్ల పెట్టుబడులు, ముప్పై రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై మందికి, ముప్పై రెండు లక్షల మందికి ఉపాధి ఎంఎస్ఎంఈల ద్వారా. ఈరోజు మన ఎంఎస్ఎంఈలు పార్లమెంట్ సాక్షిగా చెప్పారు చంద్రబాబు నాయుడు గారి విజనరీ ఎట్లాంటిదో.
అవును.
రెండు వేల నూట తొంభై ఏడు ఎంఎస్ఎంఈ యూనిట్లు ఈ పద్నాలుగు నెలల కాలంలో క్లోజ్ అయినాయి.
క్లోజ్ అయిపోయాయి. అవును.
మరి ఎవరు భూతం ఈ రాష్ట్రానికి పట్టినటువంటి భూతం? జిఎస్డిపి స్థూల ఉత్పత్తి ఎనిమిది పాయింట్ ఏడు మూడు లక్షల కోట్లు చంద్రబాబు నాయుడు గారు ఉంటే మేమున్నప్పుడు అది పదమూడు లక్షల పదిహేడు వేల కోట్లు. ముఖ్యమంత్రిగా నాలుగోసారి చేశారు. మీ జీవితంలో ఒక్క పోర్టు కూడా మీరు తేలా, ఒక్క పోర్టు కూడా తేని మీరు భూతమా? నాలుగు పోర్టులు, పది ఫిషింగ్ హార్బర్లు, ఆరు ఫిష్ ల్యాండ్ సెంటర్లు తెచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు భూతమా? మీ జీవితంలో ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజ్ తేలా, మీ జీవితంలో ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజ్, పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చిన జగన్ మీకు భూతమా? ఒక్క మెడికల్ కాలేజ్ దాన్ని మీరేమో దేవుడా?